మాట్లాడు.
ముందర ముసలిదాన్ని విషయం కెరికి మాట్లాడతా.
మాట్లాడు.
నా ముసలామెకు ఇల్లు రాలే, ఇల్లు వచ్చింది. ఇల్లు వచ్చినాక ఇట్లా రిజిస్ట్రేషన్ కాలే. రిజిస్ట్రేషన్ చేయమంటే చేయలే సర్పంచ్.
ఏ సర్పంచ్?
చేయకపోతే కొన్ని కొన్ని పైసలు ఇస్తే చేస్తానని కొన్ని పైసలు అంటే పద్దెనిమిది వేలు ఇచ్చిన.
ఉమ్.
పద్దెనిమిది వేలు ఇచ్చినా కానీ ఇంకెక్కువ ఇచ్చినట్టున్నారు ఎవరు, ఆయన చేయలేదు. నాకు ముసలామెకు ఇల్లు చేయలేదు. ముసలామె పంటి ఇల్లు వచ్చింది, ఆల్రెడీ వచ్చినాక చేయలేదు.
ఉమ్. ఉమ్.
ఆమె గరిపట్టీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆధార్ కార్డు ఉన్నాయి, గరిపట్టీలు ఆడ ఊళ్ళో కట్టిన గరిపట్టీల గడికలు ఉన్నాయి. ఇప్పుడు కరెంట్ బిల్లు కట్టుకుంటూ ఉంటుంది. ఇల్లు వచ్చినప్పటి నుంచి ఆమెనే ఉన్నది. ఇప్పుడు వేరే వాళ్ళ పోటీ చేసిన నేను పద్దెనిమిది వేలు ఇచ్చినాక నా పద్దెనిమిది వేలు నాకు మూడే మూడేళ్లకు తిరిగి నాకు ఇచ్చింది.
పద్దెనిమిది వేలు ఎందుకు ఇచ్చినావు?
ఇల్లు గురించే ఇచ్చిన.
ఇల్లు రా ఇల్లు ఇస్తా అన్నాడా? పద్దెనిమిది వేలు ఇస్తే?
ఇల్లు ఇస్తాను పద్దెనిమిది వేలు ఇస్తే ఇల్లు సరే ఇస్తే అని అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఇల్లు నేను నీకు కాలేదు అంటుండు.
అప్పుడు పద్దెనిమిది వేలు తీసుకొని ఇల్లు చేస్తా అన్నాడు.
ఆ ఇల్లు చేసి ఇస్తాను.
మూడు ఎప్పుడు ఊరు పోక ఊరు పోయినాక.
ఊరు పోయినాక ఇక్కడ ప్లాట్ల ఇది డబల్ బెడ్రూమ్ వాళ్ళకి వచ్చినాక నీకు ఇంటి ఉంటుంది, మరి ఇల్లు నాకు రిజిస్ట్రేషన్ ముసలిదానికి కూడా రాదన్నాడు.
ఆ.
రాదంటే ఎట్ట రాదురా మరి, ఆమెకు ఇల్లు గురించి మేము పెట్టుకున్నాం కదా, ఇల్లే కావాలని మేము అన్నాం కదా, ఇల్లు కావాలని ఐదు లక్షలు నాలుగు వేలు తీసుకోలేదు.
ఉమ్. ఉమ్.
తీసుకోక మాకు ఇల్లే కావాలంటే సరే ఇంట్లో ఇల్లు వచ్చింది, మేము ఆ ఇంటున్నాం. ఇంటుంటే ఆ ఇల్లు మీకు రాదు, ముసలామెకు రాదు అంటాడు మా ఇళ్ళకి అన్నాడు.
ఉమ్.
అన్నాక ఎట్లన్నా చేయరంటే సరే పైసలు ఇచ్చమంటే పైసలు ఇచ్చిన, పద్దెనిమిది వేలు ఇచ్చిన. పద్దెనిమిది వేలు ఇస్తే మూడేళ్ళు ఉంచుకొని తిరిగి ఆయనకి ఇచ్చిండు. ఇల్లు పొంట వేరే వాళ్ళ పొంట అయింది ఉంటుండే.
ఎవరికి ఇచ్చినావు?
సర్పంచ్కి ఇచ్చేసిన. సర్పంచ్కి ఇచ్చిన నేను పైసలు సర్పంచ్ సర్పంచ్కే మళ్ళీ ఇచ్చేసిన.
సర్పంచ్ ఏ ఊరు సర్పంచ్? ఏ ఊరు?
లసంపురం సర్పంచ్ సా Sami Sami Lakshmapur RNR కానీ లక్ష్మపూర్ మల్లన్న సార్ పద్దెనిమిది వేలు తీసుకున్నాను.
Mallanna Mallanna Sagar R and R colony Lakshmapura. ఉమ్.
మళ్ళీ నాయన రిటర్న్ ఇచ్చిన. ఇప్పుడు ఇల్లు కాదని వేరే వాళ్ళ పొంట అయింది ఇల్లు ఉంటుండు.
ఉమ్.
ఇది కాదు.